హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో స్టోరీ వచ్చి నాలుగు ఆవులు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్దాము. నాలుగు ఆవులు. ఒక ఊరి చివర పచ్చని మైదానంలో నాలుగు ఆవులు ఎంతో సఖ్యంగా స్నేహంగా ఉండేవి. కలిసి గడ్డి మేయడం, కలిసి తిరగడం చేసేవి. ఇవి ఎప్పుడూ కలిసిమెలిసి గుంపుగానే ఉండేవి. కాబట్టి పులి, సింహాలు వీటి జోలికి రాలేకపోయేవి. కొంతకాలానికి ఏదో విషయంలో వాటి మధ్య దెబ్బలాట జరిగింది. నాలుగు ఆవులు నాలుగు వైపులా విడివిడిగా గడ్డి మేయడానికి వెళ్ళాయి. ఇదే సరి అయిన సమయమని పులి, సింహం పొదల్లో దాక్కొని ఒక్కొక్క దాన్ని చంపేశాయి. ఈ కథలోని నీతి ఏంటంటే ఐక్యమత్యమే బలం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ స్టోరీ అయితే చూశారు కదా. మీకు నచ్చితే వీడియోకైతే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.